వెన్నెల వీళ్ళందరూ కూడా వాళ్ళ నానమ్మతో మాట్లాడుతూ ఉంటారు. అలా వెన్నెల వాళ్ళు వాళ్ళ నానమ్మతో మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడికి నందిని వస్తుంది. నందిని వచ్చి వెన్నెల అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో అక్కడ ఉన్న వైష్ణవి అయితే వెనక్కి తిరిగి చూస్తుంది. చూసేసరికి అక్కడ ఉన్న వై వైష్ణవి అయితే నందినిని చూసి ఏంటి నందిని అత్త అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడికి నందిని వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఏంటే వెన్నెల, నేను ఊర్లో లేనప్పుడు ఇక్కడ లేనప్పుడు ఏదో డ్యాన్సులు చేసావంట, ఏదో విర్రవీగావంట, నీ నోరు నీ మాట తీరు అన్నీ మారిపోయాయంట, ఏంటి సంగతి? నా దరువులు లేవనా, నా రుచి లేదనా, ఎందుకే అలా అయ్యావు? ఎందుకే ఇప్పుడు నువ్వు ఏం చేస్తావో నేను చూస్తాను, ఆగు ఇప్పుడే నా దెబ్బ నీకు రుచి చూపిస్తాను, మర్చిపోయినట్టుగా ఉన్నావు, అవన్నీ గుర్తులేక నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు అని చెప్పి అక్కడ ఉన్న కొరడా తీసుకుని వస్తుంది. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక నందిని అయితే ఆ కొరడా తీసుకుని వచ్చి ఇలా కొట్టడానికి ముందుకు వస్తుంది. దాంతో వైష్ణవి అయితే అత్త అత్త వద్దత్త అని నటిస్తూ ఉంటుంది. అయినా సరే అక్కడ ఉన్న నందిని ఆగకుండా ఆ కొరడా దెబ్బ కొట్టడానికి ఇలా పైకి వేస్తుంది. వేయగానే వైష్ణవి అయితే ఆ కొరడా కొరడాని పట్టుకొని వెనక్కి లాగుతుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడే ఉన్న నందిని అయితే షాక్ అయ్యి ఏంటిది వెన్నెల ఏనా, ఎందుకు నాకు ఇలా రివర్స్ అవుతుంది అని చెప్పి అనుకుంటుంది. ఇక వైష్ణవి అయితే ఆ కొరడాని లాగేసుకుంటుంది. ఇక అక్కడే ఉన్న నందిని అయితే ఏంటిది, ఎప్పుడో ఎన్ని దెబ్బలు కొట్టినా భరించేది, ఎన్ని మాట్లాడినా భరించేది, ఇలా ప్రవర్తిస్తుంది ఏంటని చెప్పి అనుకుంటుంది. Please subscribe.